తెలంగాణలో ఏడాదిగా కౌరవ పాలన నడుస్తుందని వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. కొడంగల్లో కురుక్షేత్రం మాదిరిగా యుద్ధం నడుస్తుందని అన్నారు. కాంగ్రెస్ అధికారంలోనికి వచ్చాక రైతులు, మహిళలు, వృద్ధులు, యువతకు చేసిందేమీ లేదని ఆరోపించారు. కొడంగల్లో బీఆర్ఎస్ రైతు నిరసన దీక్ష సందర్భంగా నిర్వహించిన సభలో ఆయన మాట్లాడారు. రేవంత్ రెడ్డి ప్రజల కోసం పనిచేయడం లేదని, అనుముల అన్నదమ్ములు అదానీ కోసమే పనిచేస్తున్నారని ఆరోపించారు. కోర్టు దోచిపెట్టేందుకే పనిచేస్తున్నారని విమర్శించారు. రైతు బంధు డబ్బులు ఎవరికైనా వచ్చాయా అని ప్రశ్నించారు.
కాలంగా కొడంగల్లో ఒక కురుక్షేత్రం మాదిరిగా యుద్ధం నడుస్తా ఉన్నది. ఎందుకు? 14 నెలల నుంచి మరి మీరందరూ ఆనాడు ఎంతో కొంత ఆశతోని మరి మావోడు ముఖ్యమంత్రి అయితే మా ఎమ్మెల్యే మా ప్రాంతం బాగుపడుతుందని చెప్పి ఓట్లేసి గెలిపించుకుంటే ఈ 14 నెలల్లో రేవంత్ రెడ్డి గారు ఎవరి కోసం పనిచేస్తున్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. 14 నెలల పరిపాలన చూస్తా ఉంటే ఒక్క పని రైతుల కోసం చేసింది లేదు, ఒక్క పని మహిళల కోసం చేసింది లేదు, ఒక్క పని పెద్ద మనుషుల కోసం చేసింది లేదు, ఒక్క పని ఇక్కడ ఉండే యువత కోసం చేసింది లేదు. ఎవరి కోసం పనిచేస్తున్నాడంటే అనుముల అన్నదమ్ముల కోసం, ఆయన అల్లుని కోసం, అదానీ కోసం, బావ మరుదుల కోసం, ఆయన కుటుంబ సభ్యులకు వందల వేల కోట్లు దోచుకోవడానికి, ఇక్కడ భూములు గుంజుకోవడానికి మాత్రం బ్రహ్మాండంగా పనిచేస్తా ఉన్నాడు. సంవత్సర కాలంగా కొడంగల్లో
సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్ విసిరారు. కొడంగల్ శాసనసభ సభ్యత్వానికి రేవంత్ రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో పోటీ చేయాలన్నారు. ఉప ఎన్నికల్లో తాము ప్రచారం చేయమని చెప్పారు. ఫలితాల్లో రేవంత్ 50,000 కంటే తక్కువ మెజారిటీతోనే గెలుస్తారని తెలిపారు. 50,000 కంటే ఎక్కువ ఓటుతో గెలిస్తే తాను రాజకీయ సన్యాసం తీసుకుంటారని కేటీఆర్ స్పష్టం చేశారు.
నీకు ఒక బంపర్ ఆఫర్. నువ్వు అంటున్నావు కదా, నేను కుల గణన చేసిన బీసీలందరూ సంతోషంగా ఉండ్రు, నేను రైతు బంద్ చేసిన రైతులందరూ సంతోషంగా ఉండ్రు, రైతు కూలీలకు పైసలు వేసినా వాళ్ళు సంతోషంగా ఉన్నారు, అందరు సంతోషం, ఇండ్లకు కాగితాలు ఇచ్చినా పేదోళ్ళందరూ సంతోషంగా ఉన్నారు అంటున్నావు కదా. దమ్ముంటే రేవంత్ రెడ్డి కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఇక్కడికి రా, ఎవరు గెలుస్తారో చూద్దాం. నీకు మాటిస్తున్నాం, మేము ఇంతమంది రాము, నువ్వు భయపడకు. మేము ఇంతమంది రాము ప్రచారంకు. మా పట్నం నరేందర్ రెడ్డి నామినేషన్ వేసి ఇంట్లో కూర్చుంటాడు, బయటికి కూడా రాడు. మేము జిల్లా నాయకులం కొంతమందిని తిరుగుతాం. గెలుసుడు కాదు నేను చెప్పేది. 50,000కు ఒక్క ఓటు తక్కువ వచ్చినా నేను రాజకీయ సన్యాసం చేసి మళ్ళా రాజకీయంలో కూడా ఉండా. ఇది వాస్తవం. ఈరోజు కొడంగలే కాదు, రాష్ట్రం మొత్తంలో వాస్తవం ముఖ చిత్రం ఇది. రేవంత్ రెడ్డి గారు, నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాం.